Hello everyone, welcome to Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో ఉసిరికాయ బెల్లంతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఆమ్ల మురబ్బాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఉసిరికాయలు తినడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇందులో ఎక్కువగా సి విటమిన్ అయితే ఉంటుంది. ఇది హెయిర్కి, స్కిన్కి చాలా మంచిది. రోజుకొక ఉసిరికాయ తింటే మనకు చాలా మంచిది. ఇవి మనకి ఎక్కువగా చలికాలంలో దొరుకుతాయి కాబట్టి వీటిని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకునేలా చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి. అందులో ఆమ్ల మురబ్బా అనేది ఒకటి. కేవలం ఉసిరికాయలు బెల్లంతో ఈ రెసిపీని ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. అలానే సంవత్సరం పాటు నిల్వ ఉంచుకొని రోజుకొకటి తినొచ్చు. ఈ ఆమ్ల మురబ్బా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఒక అరకిలో వరకు ఉసిరికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచిపెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. నీళ్ళు కొంచెం వేడైన తర్వాత ఇలా హోల్స్ ఉన్న గిన్నెని పెట్టుకొని దాని మీద ఉసిరికాయల్ని పెట్టుకోవాలి. పూర్తిగా నీరు వేసి ఉడికించకుండా ఇలా ఆవిరి మీద ఉసిరికాయల్ని ఉడికించుకోవాలి. ఇలా ఉసిరికాయలన్నింటినీ పెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది లేదా పన్నెండు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఉసిరికాయలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవడం కోసం ఒక నైఫ్ కానీ లేదంటే ఒక స్పూన్ కానీ పెట్టి మనం తీస్తే ఈజీగా లోపలికి దిగుతుంది. వీటిని మరీ ఎక్కువగా ఉడికిస్తే ఉసిరికాయ ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత వీటిని తీసి పూర్తిగా చల్లనివ్వాలి. ఇప్పుడు ఒక ఫోర్క్తో కానీ లేదంటే నైఫ్తో కానీ ఇలా ఉసిరికాయలకి మనం ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం బెల్లం సిరప్లో వేసినప్పుడు లోపలి వరకు బెల్లాన్ని పీల్చుకుంటాయి. ఇలా అన్నిటినీ ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు అర కేజీ బెల్లాన్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. అరకిలో ఉసిరికాయలు తీసుకున్నాం కాబట్టి బెల్లం కూడా అరకిలో తీసుకోవాలి. మనం ఉసిరికాయలు ఏ క్వాంటిటీలో అయితే తీసుకుంటామో బెల్లం కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో బెల్లం మొత్తం వేసుకొని ఒక రెండు లేదా మూడు స్పూన్ల వరకు నీటిని వేసి బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం అయితే లేదండి. బెల్లం ఇలా కరిగిన తర్వాత మనం ఘాట్లు పెట్టి ఉంచుకున్న ఉసిరికాయల్ని ఇందులో వేసుకోవాలి. ఈ ఉసిరికాయలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బెల్లం పాకం వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. మనం బెల్లంతో తయారు చేస్తాం కాబట్టి కలర్ అనేది కొంచెం బ్లాక్గానే వస్తుంది. ఈ ఉసిరికాయలన్నీ కూడా బెల్లంతో బాగా ఉడికి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇది తయారవడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఉసిరికాయలు వేసిన తర్వాత అందులో నీరంతా దిగి ఇలా జ్యూసీగా అవుతుంది. ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు మనం కుక్ చేసుకోవాలి.
ఈ బెల్లం పాకం దగ్గర పడుతున్న కొద్దీ ఉసిరికాయలు కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మనం ఒకసారి ఈ బెల్లం పాకం చెక్ చేసుకుంటే ఇలా స్టిక్కీ స్టిక్కీగా రావాలి. ఇలా వస్తే పాకం అనేది అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి దాన్ని చల్లారనివ్వాలి. చివరిగా ఇందులో ఒక చెక్క నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఇలా మనం నిమ్మకాయ వేసుకోవడం వల్ల ఉసిరికాయల్లో ఉండే వగరు అనేది బ్యాలెన్స్ చేస్తుంది. వీటిని ఒక బాక్స్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ మనం స్టోర్ చేసుకోవాలి. ఇవి వెంటనే కాకుండా ఒక రోజంతా బెల్లం పాకంలో నానిన తర్వాత వీటి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఒక రోజంతా బెల్లం పాకంలో నానిన తర్వాత వీటి కలర్ అనేది ఎలా చేంజ్ అయ్యిందో. మనం ఈ పాకాన్ని చెక్ చేస్తే ఇలా తేనెలాగా జారుతూ ఉండాలి. ఇలా చక్కగా మనం బెల్లం పాకంలో ప్రిపేర్ చేసుకుంది తింటున్నప్పుడు మనకు అసలు ఉసిరికాయలో ఉండే వగరు అనేది అస్సలు కనిపించదు. ఉసిరికాయ బాగా నాని ఇలా మనం పట్టుకుంటే చూసారా ఎంత చక్కగా విడిపోతుందో. వీటిని ఇలా మనం ఒక సంవత్సరం పాటు వరకు స్టోర్ చేసుకోవచ్చు. బెల్లంతో కాకపోతే మీరు పంచదారతో లేదంటే పటిక బెల్లంతో కూడా తయారు చేసుకోవచ్చు.